ఇదే దిశ ఇక్కడుండే అందరం కూడా స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా ప్రతి ఒక్క ఇంటికి చేరవేయవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ బెనిఫిట్ని డబల్ ఇంజిన్ సర్కార్ అటు కేంద్రంలో ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా ప్రజలకు మంచి చేయాలి, పేదవాళ్లకు ఉపయోగపడాలి, మధ్యతరగతికి లాభం జరగాలని మనం ఆలోచిస్తున్నాం. డైరీ ఎసెన్షియల్ కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను, డీటెయిల్స్గా ఇస్తాను మీకు. Dairy essentials milk, paneer, curd 5 నుంచి 0%. గ్రాసరీస్ 12 నుంచి 5%. డైలీ ఎసెన్షియల్స్ అయిన ఏదైతే hair oil, shampoo, toothpaste 18 నుంచి 5, అంటే 12%, 13% there is a benefit. Kitchen savings butter, ghee, utensils 12 నుంచి 5. సోషల్ ప్రొటెక్షన్ ఏదైతే కవరేజ్ సర్జెస్ ఫ్రమ్ 19 నుంచి 64%కి ఇవి ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. ఇంకొక పక్కన దేశ tax on cars, fridges, ACs 28 నుంచి 18%. ఇప్పుడు ఏసీలు కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే రాను రాను ఎకానమీ పెరిగినప్పుడు కామన్ మ్యాన్ కానీ మధ్య తరగతికి కూడా ఉపయోగపడే విధంగా ఈరోజు ఇవన్నీ తగ్గించే పరిస్థితి వచ్చారు. కార్స్ కూడా చాలా వరకు తగ్గే పరిస్థితి వస్తుంది. ఇది ఓవరాల్గా కామన్ మ్యానే కాకుండా మధ్య తరగతి అందరి బడ్జెట్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నెక్స్ట్, ఈరోజు ఇక్కడ చూసి ఈ చార్ట్లో 83 ఫ్యామిలీస్ మొత్తం నేను ఇచ్చాను ఐటమ్స్ అన్నీ. పన్నీరు, చెన్న 5 నుంచి 0, పాలు యూహెచ్టి టెట్రాప్యాక్ 5 నుంచి 0, అదే మరి పరోటా, ఇండియన్ బ్రెడ్లు 18 నుంచి 0. ఒకప్పుడు 18% పేషెంట్ కొనేవాళ్ళు, ఇప్పుడు 0 అయింది. రోటీ, చపాతీ 5 నుంచి 0, వెన్న, నెయ్యి, పాల స్లైడ్స్ 12 నుంచి 5, చీజ్ ఒకప్పుడు 12, ఇప్పుడు 5. ఈ మేరకు డ్రై ఫ్రూట్ 12 నుంచి 5, చాక్లెట్లు, కేకులు, బిస్కెట్స్, జాములు ఇవన్నీ 18 నుంచి 5. అదే మరిగా భుజియా, మిశ్రం, చుబేనా ఇవన్నీ కూడా ఐటమ్స్ అన్ని 12 నుంచి 5, పాస్తా ఇవి కూడా 12 నుంచి 5, మొక్కజొన్న రేకులు, ఇతర తృణధాన్యాలన్నీ 18 నుంచి 5, కూరగాయలు 12 నుంచి 5, పళ్ళు కూరగాయలు 12 నుంచి 5. ఈ విధంగా దేశం మొత్తం చూస్తే టెండర్ కొబ్బరి నీరు 12 నుంచి 5, చక్కెర ఘనాలు అవన్నీ కూడా 12 నుంచి 5, కాఫీ 18 నుంచి 5. అరకు కాఫీకి బూస్ట్ వస్తుంది, ఇంటర్నేషనల్ కాఫీగా తయారయ్యే పరిస్థితి వస్తుంది. మీరు కూడా కాఫీ తాగితే ఆరోగ్యానికి మంచిది. దినానికి ఒక కాఫీ తాగితే మాత్రం మీ ఆర్ట్ కూడా బెటర్గా ఉంటుంది. కాబట్టి అది కూడా మీరు చూస్తే ఇంకో పక్కన దాని తర్వాత మీరు ఒకసారి చూస్తే కరివేపాకు వేస్ట్, అవన్నీ కూడా సలాడ్ డ్రెస్సింగ్ 12 నుంచి 5%, సూపులు ఇవన్నీ కూడా 18 నుంచి 5. ఈ విధంగా దేశ మొత్తం ఇంకో పక్క పానీయాలన్నీ కూడా 12 నుంచి 5 తీసుకొచ్చారు. ఇంకొక పక్కన వ్యక్తిగత సంరక్షణ, టాయిలెట్ సబ్బులు, డెంటల్ ఇవన్నీ 18 నుంచి 5, టూత్ పేస్ట్ కూడా 12 నుంచి 5, హెయిర్ ఆయిల్ అవన్నీ 18 నుంచి 5. అంటే ప్రతి ఒక్కటి కూడా కామన్ మ్యాన్కు ఉపయోగపడేట అన్నీ కూడా ఏ విధంగా తగ్గించారు మీకు ఒక ఐడియా వస్తుంది. ఇంకో పక్క గృహోపకరణాలన్నీ ఫీడింగ్ బాటిల్స్, చనుమోలు, బేబీ నాప్కిన్స్ 12 నుంచి 5, భద్రతా మ్యాచ్లు 12 నుంచి 5. నెక్స్ట్ ఈ పక్క కొవ్వొత్తులు 12 నుంచి 5, వంటగది పాత్రలు 12 నుంచి 5, కిరోసిన్ కట్టె పొయ్యిలు 12 నుంచి 5, కుట్టు యంత్రాలు భాగాలు 12 నుంచి 5, రబ్బర్ బ్యాండ్స్ 12 నుంచి 5. వ్యాయామంలో కూడా ఇక్కడ మనం చూస్తే గ్రాఫ్ కానీ ల్యాబ్ నోట్ బుక్లు కానీ ఇవన్నీ 12 నుంచి విద్యార్థులకు ఉపయోగపడే అన్నీ కూడా 12 నుంచి 0, ఎరేజర్స్ 5 నుంచి 0, పాఠ్య పుస్తకాలు నోట్ పుస్తకాలు ఇవన్నీ 12 నుంచి 0, మ్యాప్లు ఇవన్నీ కూడా 12 0, పెన్సిల్ అవన్నీ కూడా 0 చేశారు. పెన్సిల్ కార్నర్స్ 12 నుంచి 0, అదే మరి రంగు పెట్టెలు ఇవన్నీ కూడా 12 నుంచి 5, పేపర్ కర్టూన్స్ ఇవన్నీ కూడా కార్టన్స్ మీరు చూస్తే 12 నుంచి 5, పేపర్ చేసిన ట్రేలు 12 నుంచి 5. ఆల్మోస్ట్ ఆల్ విద్యార్థులకు ఉపయోగపడే ఐటమ్స్ అన్నీ బాగా తగ్గించారు. దీనివల్ల ఇక్కడుండే మంత్రులు కూడా గుర్తుపెట్టుకోవాలి, వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అంతా ఇప్పటి నుంచి రివ్యూ చేసుకోవాలి మీరు. అదే మరి మీరందరూ మంత్రులందరూ ప్లానింగ్ చేసుకోవాలి. దీనివల్ల గణనీయంగా మన బడ్జెట్లో కూడా కొంత తగ్గే అవకాశం ఉంది. ఆ ఎక్సర్సైజ్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ అన్నింటికంటే ముఖ్యంగా మందులు, వైద్య పరికరాలు. అరుదైన వ్యాధులుంటే క్యాన్సర్ మందులన్నీ 5 నుంచి 0, ఒకప్పుడు 5, 12 ఉంటే ఇప్పుడు 0 చేశారు. యునాని, సిద్ధ, హోమియో అంతా 12 నుంచి 5 చేశారు. వైద్య ఆక్సిజన్ 12 నుంచి 5 చేశారు. డయాగ్నోస్ కిట్స్ అన్నీ కూడా 12 నుంచి 5, థర్మామీటర్స్ అన్నీ 12 నుంచి 5, వైద్య శస్త్రచికిత్స పరికరాలన్నీ కూడా 12 నుంచి 5. అదే మరి అన్నింటికంటే ముఖ్యంగా హెల్త్ ఇన్సూరెన్స్ 0 చేశారు. మనం ఈరోజు యూనివర్సల్ హెల్త్ పెట్టాం. యూనివర్సల్ హెల్త్లో 18% నుంచి ఈరోజు 0 అయిందంటే 5,000 కోట్లు, 4,500 కోట్లు అనుకున్నాం మేము. ఇక్కడే సత్య ఉన్నారు. ఈరోజు దాంట్లోనే మనకు ఒక 700 నుంచి 800 కోట్ల రూపాయల ఆదాయ పరిస్థితి వస్తుంది. Universal health alone it is a big game changer. ఇంకో పక్క రైతులు నీటిపారుదల ట్రాక్టర్లు 12 నుంచి 5, ట్రాక్టర్ టైర్లు ట్యూబులు 12 నుంచి 5, ట్రాక్టరు విభాగాలు 12 నుంచి 5. అదే మాదిరిగా నేల తయారీ సాగు యంత్రాలు 12 నుంచి 5, అదే మాదిరిగా హార్వెస్టర్స్ ఇవన్నీ కూడా 12 నుంచి 5, కోళ్ల పెంపకం, తేనెటీగల పెంపకం ఇవన్నీ 12 నుంచి 5, బిందు సేద్యం ఇవన్నీ కూడా 12 నుంచి 5, చేతి పంపులు 12 నుంచి 5, కాంపోస్ట్ యంత్రాలు 12 నుంచి 5. ఇవన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో అగ్రికల్చర్కి పెద్ద బూస్ట్ వస్తుంది. అగ్రిటెక్ ఏదైతే మనం అనుకుంటున్నామో దానికి కూడా చాలా వరకు ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. ఇంకా వాహనాల్లో మనం చూస్తే ద్విచక్ర వాహనాలు, బైకులు ఇవన్నీ కూడా, స్కూటర్స్ ఇవన్నీ 28 నుంచి 18, చిన్న కార్లు 28 నుంచి 18, త్రిచక్ర వాహనాలు 28 నుంచి 18, ప్రయాణికుల వాహనాలు 28 నుంచి 18. నెక్స్ట్ ఇంజన్ భాగాలు, పంపులు ఇవన్నీ మీరు చూస్తే 28 18, సైకిళ్ళు, సైకిల్ భాగాలు 18 నుంచి 5, ఆటో భాగాలు 18 నుంచి 28 నుంచి 18. ఇవన్నీ కూడా టూ వీలర్ కూడా, త్రీ వీలర్, ఇది మరి ఆటోమొబైల్ పెద్ద బూస్టప్ వచ్చే పరిస్థితి వస్తుంది. ఇంటికి వాడే సామాగ్రి మీరు చూసే సిమెంట్ 28 నుంచి 18, పాలరాయి, ట్రావర్జైన్ బ్లాకులు, గ్రనైట్ బ్లాకులు, ఇసుక, నిమ్మ ఇటుకలు ఇవన్నీ 12 నుంచి 5, వ్యవసాయ వ్యర్థాల నుండి తయారు చేసిన పార్టికల్ బోర్డులు 12 నుంచి 5, వెదురు ఫ్లోరింగు కలపడం అవన్నీ 12 నుంచి 5, ప్యాకింగ్ కేసులు 12 నుంచి 5. ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్ కూడా చాలా భరోసా వచ్చే పరిస్థితి వస్తుంది. అది కూడా హౌసింగ్ కన్స్ట్రక్షన్ చాలా ఉపయోగపడుతుంది. కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ మీరు చూస్తే టెలివిజన్లు 28 నుంచి 18, మానిటర్లు, ప్రొజెక్టర్లు 28 నుంచి 18, ఎయిర్ కండిషన్లు 28 నుంచి 18, డిష్ వాషర్స్ 28 నుంచి 18, solar water heater system, solar cookers 12 నుంచి 5. మొత్తం ఎలక్ట్రానిక్ గూడ్స్కి ఒక బూస్టప్ రాబోతుంది. దీనివల్ల కూడా కామన్ మ్యాన్ కూడా వాడుకునే పరిస్థితి వస్తుంది. ఈరోజు చాలామంది మిడిల్ క్లాస్ అయితే ఇవన్నీ వాడే పరిస్థితికి ఉన్నారు. బొమ్మలు, క్రీడలు, చేతి పనులు 12 నుంచి 5. అదే మరి చెక్క, లోహం ఇవన్నీ కూడా 12 నుంచి 5. ఇంకొక పక్క ఈ బోర్డు, ఆట ఇవన్నీ ఉన్న క్యారమ్స్ ఇవన్నీ కూడా మీరు చూస్తే 12 నుంచి 5. సాధారణ శారీరక వ్యాయామం కోసం వాడే వస్తువులన్నీ 12 నుంచి 5. చేతి విగ్రహాలు, విగ్రహాలు, చెక్కరాయి ఇవన్నీ కూడా మీరు చూస్తే 12 నుంచి 5. ఇత్తడి, రాగి, అల్యూమినియం 12 నుంచి 5. పెయింటింగ్ శిల్పాలు 12 నుంచి 5. నేను ఎందుకంటే 83 ఓపికగా చదివానంటే మీకు అందరికీ మైండ్లో ఎక్కాలి. రాష్ట్రంలో ప్రతి ఇంటికి, ప్రతి ఒక్క వ్యక్తికి, అందరికీ, వ్యాపారస్తులకు అందరికి కూడా ఈ వివరాలన్నీ తెలిసి ఏ స్ఫూర్తి అయితే కేంద్రం జీఎస్టీ రిఫార్మ్స్ తీసుకొచ్చారో అది లాస్ట్ మైల్లో ఉండే వ్యక్తులకి అందే విధంగా చేయడం మనందరి బాధ్యత. అందుకోసం నేను డీటెయిల్డ్గా మీకు ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను.
Thank for watching. Please subscribe, like, comment and share.